తను పబ్లో కూడా లేదు ఇంటికే వెళ్ళిండొచ్చు నువ్వేం టెన్షన్ పడకు అక్కడికి వెళ్ళి నేను ఇంటికి వెళ్ళాక నీకు కాల్ చేస్తాను నీ నెంబర్ సరే నా నెంబర్ తీసుకో నైన్ సిక్స్ డబల్ ఎయిట్ ట్రిపుల్ టూ ట్రిపుల్ టూ నాకు లిస్ట్

సాయం చేయించా నిజం అన్వేష్ నేను చెప్పేది నిజం వాళ్ళేమో వెంటనే బ్లడ్ కావాలంటున్నారు ప్లీజ్ సరే పద ఎక్కడమ్మా ఇంకెక్కడా ఎక్కడుంటాను

ై లివర్ కూడా రెడీ మేడం ఆపరేషన్కి రెడీ చేయండి

అందుకే అడుగుతున్నాను మత్తు ఉంటే తాగుతున్నావా అసలు ఏమనుకుంటున్నావే నువ్వు అనుకోవడానికి ఏముంది నా మతి గది తప్పింది గది లేని నా బతుక్కి గతులు గద్దాలు ఇప్పుడు ఎందుకు కానీ చెప్పబట్టకుండా హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చేసావు అడిగేది నిన్నే నాకు అక్కడ ఉండాలనిపించలేదు హాస్పిటల్లో ఎవరికీ ఉండాలనిపించదు ఖచ్చితంగా పేషెంట్లే ఉంటారు ఆ అన్వేషణ చూసి ఉండాలనిపించలేదు నువ్వు వాడు వాడి దబ్బర్ని కలిసి మాట్లాడుతున్నారుగా అందుకే వచ్చేసా నువ్వు మళ్ళీ పుట్టావు

దాని వల్లే నేను ఈ స్థితికి వచ్చాను అంటే నేను ఇక చావలేను బతకలేను ఈ రాజే బతుకు నాకు వద్దు ఏంటి నువ్వు రాజు పడేది తెలుసా నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరో తెలుసా అన్వేష్ లవర్ వాళ్ళిద్దరు కలిసే నన్ను మళ్ళీ బతికించారు అంటే నేను భరించలేకపోతున్నాను నాకు ఈ లైఫ్ వద్దు జ్ఞాపకాలతో నేనున్నాను అంటే నువ్వు నా జ్ఞాపకాలను ఈ రూట్ లో దుడిచేసుకుందాం అనుకుంటావా చివరికి నీ ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నావు నీ జ్ఞాపకాలతో తప్పిస్తున్న నేనేం కావాలి నీకోసం వెతికి వెతికి జీవత్సవంలో ఉన్నాను నీలాగా చావు తలుచుకోలేదు ఒక్క పెగ్గు తాగలేదు తప్పంతా నాదే అంటావా ప్లీజ్ నన్ను వదిలేయండి స్టాప్ ఐట్ మీరిద్దరు ప్రేమించుకున్నారా ప్రేమలో అనుమానం రావచ్చు ఈగోలు రావచ్చు దాని వల్ల విడిపోవచ్చు కానీ డౌట్ మాత్రం ఉండకూడదు అసలు ఈ డౌట్ అనే ప్రేమ ప్రేమే కాదు దాని గురించి నీకు నీ గురించి దానికి డౌట్ అదే కాదు అన్పీష్ నీకు మోసం నీకు డౌట్ నువ్వు ఏమో అసలు సరిగ్గా ప్రేమించట్లేదని నీ డౌట్ దాని వల్లే మీరిద్దరు ఇంత దూరం వచ్చారు ఒక్క నిమిషం మీరిద్దరు అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఆలోచించండి ఒకరిని విడిచి ఒకరు ఉండగలరేమో ఆలోచించండి అదే ప్రేమ కాకుంటే మీరు ఎప్పటికీ దేవదాసులే వినిక్షి నేను ఎవరో కూడా నీకు తెలియదు ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయి సూసైడ్ లెటర్ రాస్తే ఆ అమ్మాయిని కాపాడడానికి ఈడు ఎలా తిరిగాడో నాకు తెలుసు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ప్రిరురాలని చెప్పి తెలిసిన తర్వాత ఎంత వేదన వీడు అయినా మీది నిజమైన ప్రేమ కాకపోతే ఆ లెటర్స్ అన్ని వీడికే ఎందుకు దొరికాయి మిమ్మల్ని మళ్ళీ కలపాలని ఈ నిన్ను ప్రేమిస్తున్నాను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి వెంట తిరిగినప్పుడల్లా నీ గురించి ఆలోచించాడు వెరీ లక్కీ అని నేను చాలా ట్రై చేశాను